హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ ఫుల్ ఫుల్ వీడియోలు పెట్టక. ఈరోజు డ్రెస్సు పెద్దవాళ్ళకి టాపు ఎలా కట్ చేయాలో మెజర్మెంట్తో పాటు చూపిస్తా చూడండి. ఓన్లీ బాడీ మెజర్మెంట్తోనే టాప్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తా చూడండి. రండి. ఇప్పుడు బాడీ ఇది రెండు మీటర్లు ఉంది ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి ఫార్టీ టూ అనమాట. ఫార్టీ టూ తీసుకున్నా. ఇది లైనింగ్. ఈ ఫార్టీ టూ పొడవు తీసుకున్నప్పుడు వాళ్ళ మెజర్మెంట్స్ బట్టి తీసుకోవాలి. ఆరు ఇంచుల దగ్గర ఒక గీత పెట్టుకున్నా, ఫోర్టీన్ ఇంచుల దగ్గర ఒక గీత పెట్టుకున్నా, ఇరవై ఇంచుల దగ్గర ఒక గీత పెట్టుకున్నా. ఇది ఎందుకంటే చెప్తా చూడండి క్లియర్గా. ఇది చెస్ట్ లూజు, ఇది మధ్య లూజు, ఇది హిప్ లూజు. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా. ఇట్లా షోల్డర్ షోల్డర్ లూజ్ చూసుకున్నా అనమాట. షోల్డర్ లూజ్ చూసుకుంటే ఫిఫ్టీన్ వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. నాలుగు ఇంచులు నెక్ రౌండ్ డీప్ నెక్ పెట్టిన, మూడున్నర ఇంచులు షోల్డర్ పెట్టిన, ఆరు ఇంచులు సంక రౌండ్ పెట్టిన, చెస్ట్ లూజ్ పెట్టిన, చెస్ట్ లూజ్ ఇక్కడ చెస్ట్ లూజ్ పెట్టిన. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది అంటే ఫార్టీ ఫార్టీ త్రీలా నాలుగు భాగాలు చేస్తే పావుతక్క పదకొండు వస్తుంది. పదకొండు పెట్టేసిన. మధ్యలో వన్ ఇంచ్ తక్కువ చేయాలి కాబట్టి వన్ ఇంచ్ తక్కువ చేసిన. ఈ లూజ్ ఏమో ఫార్టీ ఫైవ్లా ట్వెల్వ్ ట్వెల్వ్ పెట్టిన. దీనికి వన్ ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకున్నా, ఎందుకంటే కాటన్ కదా గుంజుతుందని ఇలా పెట్టుకున్నా. ఇక్కడ ట్వెల్వ్ పెట్టుకున్నా చూడండి. ఓకేనా? టాప్ అయిపోయింది. Top simple, only measurement body top పొడవు తీసుకోవాలి, నెక్ తీసుకోవాలి. నెక్ రౌండ్ నెక్ ఇచ్చిన ఆరు ఇంచులు పెట్టిన, హ్యాండ్ లూజు, చెస్ట్ లూజు, మధ్య లూజు, హిప్ లూజు. ఓకే, మార్కర్తో గీసుకొని రోలర్తో మ్యాక్ చేసుకోవాలి అంతే, ఇలా అనుకోవాలి. ఇప్పుడు చూడండి కట్ చేస్తున్నా, ఏ విధంగా కట్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇలానే కట్ చేసుకోవాలి. కింది నుండి పైకి రావాలి కానీ పైనుండి కిందికి రావద్దు. నెక్ దగ్గర మాత్రమే పైనుండి కిందికి రావాలి ఫ్రెండ్స్. మీకేమైనా డౌట్ వస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై రాసి పెడతాను.
ఇది అయిపోయింది కదా. ఈడ హిప్ లూజ్ దగ్గర ఒక టక్ పెట్టుకోవాలి, మధ్య లూజ్ దగ్గర ఒక టక్ పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు విడిగా చేసుకుందాం, బ్యాక్ ఫ్రంట్.
What
okay,
this
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఇలా తీసేసుకుందాం.
this
ముంద నెక్ ముందల చంకలోతులు తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది. చంక రౌండ్ తీసేసుకున్నా.
But I don't eat.
neck cut చేసుకుంటున్నా చూడండి.
I don't want. Thus,
neck కాడ మాత్రం ఎప్పుడైనా
he water I only cook I am. That only
పైనుండి కిందికి రావాలి. చూసారా, ఇది ఫ్రంట్ అన్నమాట వచ్చేసింది కదా.
he water.
రోలర్తో గీసుకుంటే ఇలా చిన్న మార్కర్ వస్తుంది అన్నమాట, పడ లైన్ పడుతుంది అనమాట. ఓకేనా, అయిపోయింది.
See I
మీకు అంత అనిపిస్తే ఇలా పెట్టుకోవాలి. ఇది ఎంత గీసుకున్నామో అంతే గీసుకోవాలన్నమాట. బ్యాక్ నెక్ కూడా తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నా. బ్యాక్ నెక్ కూడా సేమ్ ఫ్రంట్ నెక్ అయితే ఎలా ఉంటుందో. స్టార్టా. ఇదిగా చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ కట్ చేస్తున్నా.
Achu, come. Achu.
Okay, అయిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్,
Achu, come. I am telling you, come. Why are you going?
ఇది front.
You don't want leave, huh? Okay.
ఓకేనా ఫ్రెండ్స్.
Ah, Achu, my cooking now.
ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటాను.
That's upside.
హ్యాండ్స్కు half inch cloth cut చేసి ఉంచుకున్నాను అనమాట, ఎందుకంటే హ్యాండ్స్ అందులో రావు. చూడండి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, హ్యాండ్ పొడవు ఎంత ఉంది. హ్యాండ్ పొడవు ఫైవ్ ఇంచెస్. ఫైవ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటాను, కొంచెం ఎక్కువనే పెట్టుకుంటాను friends. Five and half. Hand loose వచ్చేసి ఎయిట్ ఎయిట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి. ఇది ఫైవ్ అండ్ హాఫ్లో సగం ఎంత వస్తుంది మనకు, ఫైవ్ అండ్ హాఫ్లో అంటే ఒక త్రీ పెట్టుకోవాలి, త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే మనకు చంక ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చంక కొలుసుకోవాలి ఎంత ఉందో. ఇలా పెట్టుకొని ఇలా కొలుసుకోవాలి, ఎన్ని ఇంచులు వచ్చింది సంక రౌండ్ అనేది. పదకొండున్నర ఉంది. మనము చంక రౌండ్ పదకొండున్నర తీసుకోవాలన్నమాట. ఎనిమిదిన్నర వచ్చింది కదా, పదకొండున్నర అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుందాం, పన్నెండు తీసుకుందాము. వన్ ఇంచ్ వరకు స్ట్రేట్ గీసుకోవాలి. వన్ ఇంచ్ నుండి డౌన్ చేసుకుంటూ రావాలన్నమాట. చంక హ్యాండ్, సారీ చంక అంటున్నా, హ్యాండ్ ఇలా డౌన్ చేసుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి. హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, హ్యాండ్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నా చూడండి. ఇందులో టూ హ్యాండ్స్ వస్తాయి. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్ ఫ్రెండ్స్. అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఇలా ఉంది ఏంటక్క అనుకోవద్దు, ఇక ఇలా. ఓకేనా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా సరిపెట్టాలి ఏంది అనేది చూపిస్తాను చూడండి. వెయిట్ చేయండి కొంచెం సేపు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ వేసుకొని కట్ చేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వచ్చేటట్టు.
Look this one is what happened? Look.
అయిపోయింది.
Look. My name is
ఇది కటింగ్ కంప్లీట్ అయింది. హ్యాండ్స్ కట్ చేస్తే చూడండి.
What happened? Say what you that one? Silent. Some dog said play. No. Mm. Silent. This one what? Take no.
Come. Come, Machu.
Hands కూడా కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఓకే, టాప్ కటింగ్ అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటా.
One,
ఓకేనా మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో ప్యాంట్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తా.
one.
Bye friends.